బిగ్గర చెప్పండి హల్లెలూయా. వాళ్ళు వెళ్ళిపోతూ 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 ఉండగా ఏం జరిగింది తెలుసా? వెనకాలగా వెళ్ళిపోయి వెనకాలగా వెళ్ళిపోయి దేని బిడ్డలు ఏం చేస్తాడో తెలుసా? వాళ్ళిద్దరు మొత్తానికి అలా ఒకరి మీద ఒకరు అలా అలా పడుకున్న వెంటనే పెద్ద ఈట తీసుకుని వచ్చేసి అమాంతంగా పొడిస్తే ఆ పై మనిషిలోంచి కింద మనుషులోకి దూరి భూమిలోకి పాతుకుపోయి ఇద్దరు చచ్చారు. స్తోత్రం చేయలేదా? అక్కడ బైబిల్ ఏం రాయిపోయిందంటే ఫినేహాస్ ఆ పని చేశాడు గనుక తెగులు ఆగిపోయింది. స్తోత్రం చెప్పండి గట్టిగా. ప్రజల్లో తెగులు ఆగిపోయింది, దేవుని కోపం ఆగిపోయింది, దేవుని ఉగ్రత ఆగిపోయింది, ప్రజలందరూ క్షేమకరంగా ఆశీర్వాదకరంగా మార్చబడ్డారు. ఆ కీడు ఎలా తొలగిపోయింది? ఆ శాపం ఎలా తొలగిపోయింది? దేని బిడ్డరా, వాక్యంలో రాయబడిన మాటని గమనిస్తే ఆ తెగులు ఇజ్రాయెల్ ప్రజల మధ్యలో తెగులంతా ఆగిపోవడానికి ఫినెహాసు త్యాగము కలిగి రోషము కలిగి దేవుని కొరకు నడుము కట్టుకొని పాపాన్ని సహించలేక, పాపాన్ని భరించలేక, దేని బిడ్డరా రాజీ పడలేక మొత్తాన్ని తన జీవితంలో తీవ్రత గలవారు అమాంతంగా ఈటతో పొడవటం ప్రారంభించాడు, పొడిచాడు, తెగులు ఆగిపోయింది. ఈ రోజున సంఘంలో ప్రతి ప్రతి వ్యక్తి కూడా ఒక ఆధ్యాత్మికమైన తీవ్రత. స్తోత్ర. పొరపాటు చేస్తుంటే ఒక తీవ్రత, తప్పు చేస్తుంటే ఒక తీవ్రత, మందిరానికి రాకపోతే ఒక తీవ్రత, వచ్చిన తర్వాత స్తుతించేటప్పుడు ఒక తీవ్రత, ప్రార్థించేటప్పుడు ఒక తీవ్రత, ఆరాధన చేసినప్పుడు తీవ్రత, వాక్యం వినేటప్పుడు తీవ్రత, అంటే ఆధ్యాత్మికమైన ఒక తీవ్రత రావాలి. వచ్చిన ప్రతి సమయం నేర్చుకోవాలి. ప్రతి సంస ప్రతి సమయంలో ఏ మీటింగ్లో సరే క్రొత్త క్రొత్త సంగతి నేర్చుకోవాలి. దేవుని యొక్క తాకిడి మనం అనుభవించాలి. నా మాటలు అర్థమైతే స్తోత్రం చెప్పు గట్టిగా. ఏదో వచ్చేసి మొద్దు సుద్దలా కూకుని వెళ్ళిపోతే ఏమి లాభం? నీ బతుకు ఇప్పుడు ఏం నేర్చుకోలేదు, చప్పట్లు కొట్టడం రాదు, పాట పాట రాదు, పెద్ద బిల్డప్పులు మరలా ఏమంటే మరలా మనిషికి వచ్చినంత కోపం వస్తుంది నీకు. హల్లెలూయా. కానీ అంటే మళ్ళీ మనిషికి వచ్చినంత కోపం, మామూలు కోపం కాదు, మనిషికి వచ్చినంత కోపం వచ్చేస్తుంది. చదవడం సరికొట్టలేదు అంటే కోపం, వాక్యం చదవట్లేదు అంటే కోపం, పాట పాడట్లేదు అంటే కోపం, ప్రార్థన చేయట్లేదు అంటే కోపం, నిద్రపోతున్నట్టు కోపం. ఛీ, సిగ్గుండాలి కొంచెమైనా భక్తి చేసేటప్పుడు. స్తోత్ర. అలాంటి మాటలు నేను ఎప్పుడు అన్నాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. రెండు చేతులు స్తోత్రం చెప్పండి. నేర్చుకో, నేర్చుకో, నేర్చుకో. ఆధ్యాత్మికమైన పాఠాలు నేర్చుకో, ఆత్మ సంబంధ విషయాలు నేర్చుకో, దేవుని కొరకు క్రొత్త కొత్త సంగతి నేర్చుకో. ఒక ఆసక్తి, ఒక వైరాగ్యంతో మనం భక్తి చేయటం నేర్చుకోవాలి. నదేని బిడ్డలు, బైబిల్ చరిత్రలో రాయబడినటువంటి మాటని గమనిస్తే నువ్వు ప్రార్థన చేస్తున్నావంటే బైబిల్లో ఏడవ సంగతి మనం నేర్చుకున్నాం, ఆత్మ యందు తీవ్రత. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. తీవ్రత అంటే మరొక మాట కూడా జ్ఞాపకం చేస్తాను. అర్జెంటుగా ఎనభై నాలుగు కీర్తనలకు రాగలరా? ఓపిక తెచ్చుకొని. ఆమె యాక్సిడెంట్లు అయితే ఆమె జాగ్రత్త రండి. వెనక్కి రావాలిగా, సంఖ్యాకాండం నుంచి వెనక్కి రావాలిగా, ముందుకెళ్ళాలా? ముందుకా ఫాస్ట్కి వెళ్ళిపోమాకండి మరలా, అసలు రోడ్లు బాగలేవు. ఎనభై నాలుగు కీర్తన మొదటి రెండు మూడు వచనాలు చదవండి.
యెహోవా మందిర ఆవరణ చూడవలెనని
ఆ, ఏమో అబ్బా, అక్కడ రాయబడిన మాట, కోరహు కుమారులు పలుకుతున్న మాట. కీర్తన గ్రంథం ఎనభై నాలుగు కీర్తన మొదట వచ్చి మనం చదువుకుంటే, యెహోవా మందిర ఆవరణమును చూడవలనని నా ప్రాణము చూడరా.
ప్రాణము ఎంతో ఆశపడుచున్నది.
తీవ్రత అంటే అది. ఎప్పుడు వెళ్దాం, ఎప్పుడు వెళ్దాం, ఎప్పుడు వెళ్దాం, ఎప్పుడు వెళ్దాం, ఎప్పుడు వెళ్దాం, ఎప్పుడు వెళ్దాం. ఊరుకో పిల్ల, ఇంకా కారు రాలేదుగా. సిగ్గుండాలి కొంచెమైనా. చేతులెత్తి స్తోత్రం చెప్పు. చూడవే చూడవే, కారు వచ్చింది చూడరాపో, కారు వచ్చి చూసిరాపో. ఇది రాదు ఇంట్లో నుంచి మళ్ళీ పిల్లల్ని పంపేది కారు చూడటానికి. కారు కావాలా, దేవుడు కావాలా? ఏది కావాలి? ఎవరు వస్తే నీకెందుకు, రాకపోతే నీకెందుకు? ఇది దేవుని మందిరం. నా మాటలు అర్థమైతే స్తోత్రం చెప్పు గట్టిగా. సమయానికి రావాలి. యెహోవా మందిర ఆవరణము చూడవాలన్న మా నా ప్రాణము ఎంతో ఆశపడుతుంది, అది సొమ్మసిల్లిపోతుందంట.
ఎంతో ఆశపడు సొమ్మసిల్లి
అబ్బా, జీవము గల దేవుణ్ణి దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో.
జీవము గల దేవుని
అబ్బాబ్బాబ్బా, ఎంత అద్భుతం. దాన్ని ఆత్మ సంబంధం తీవ్రత అంటారు. ఎప్పుడెప్పుడు వెళ్దామా, ఎప్పుడెప్పుడు చూద్దామా, ఎప్పుడెప్పుడు పాడదామా, ఎప్పుడెప్పుడు ఉపవాసం ఉందామా, ఎప్పుడెప్పుడు వాక్యం విందామా, ఎప్పుడెప్పుడు దేవునితో ఉంది గడుపుదామా, ప్రార్థనలో ఉందామా, అది ఆసక్తి. అది వెళ్దాంలే పిల్ల, అయ్యి బాబోయ్ ఈరోజు నీరసంగా ఉంది బాబాయ్, నీ బతుకంత నీరసం ఇంకేసు రక్తం చేయాలి. స్తోత్రం, హల్లెలూయా. ఈ వారం వెళ్ళబోతే ఏమైంది పిల్ల, పెద్ద లక్షలు నత్తబట్టి ఏంటి అంటది ఒక ఆమె. మళ్ళీ వాళ్ళు వచ్చే వారం కనబడాలి, మొత్తం పాట పాట పాడేసి మేము వెంటనే. దేవుని సన్నిధి నిర్లక్ష్యం చేస్తే, దేవుడు అంటే లెక్క లేకపోతే, దేవుని గురించి ఆసక్తి లేకపోతే డుమ్మ కొట్టేస్తున్నావంటే అది ఎంత భయంకర పరిస్థితి ఒకసారి ఆలోచించు. యెహోవా మందిర ఆవరణము చూడవలనని నా ప్రాణం ఉల్లసిస్తుంది, ఆశపడుతూ సొమ్మసిల్లిపోతా ఉంది. ఎప్పుడెప్పుడు వెళ్దామా, ఎప్పుడెప్పుడు చూద్దామా, ఆయన ముఖాన్ని ఎప్పుడు చూద్దామా, ఎప్పుడు స్తుతిద్దామా, ఎప్పుడు వాక్యాన్ని విందామా, ఎప్పుడు ప్రార్థనలో ఉందామా. నా లైఫ్లో విశ్వాస జీవితం ప్రారంభించిన నాటి నుండి అదే వైరాగ్యం, దానికి దేవుడే సాక్షి. స్తోత్రం. ఎన్ని ఆదివారాలు చర్చికి మానేశారు? పంతొమ్మిది వందల తొంభై ఏడో సంవత్సరం యేసు ప్రభువుని నమ్ముకున్నాను నేను, నైన్టీన్ నైంటీ సెవెన్. అది కూడా రాసుకుని కావాలంటే కరెక్ట్గా మూడే మూడు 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 నాలుగు అనుకో, బహుశా గుర్తులేదు, మూడు నాలుగు నాలుగు వారాలు మిస్ అయిపోయాను ఆదివారం ఆరాధనలు ఉండకుండా.
అదేంటి పాస్టర్ గారు అప్పుడు ఎందుకు మానేశారు అంటారా? నెంబర్ వన్, ఒక ఆదివారం, మొట్టమొదటి ఆదివారం మా అమ్మ, మా నాన్నగారు, మా అన్నయ్య, తమ్ముడు అందరూ కూడా ఎన్ని కొట్టినా తిట్టినా అవమానపరిచినా మిస్ అవ్వకుండా వెళ్ళిపోతున్నాను ప్రార్థనకి. మరి మా నాన్నగారు మా అన్నయ్య గారు మరి ఎవరు ప్లాన్ వేసుకున్నారో తెలియదు. రేపు ఎలాగైనా సరే వాడిని చర్చికి మాను వెళ్ళి వెళ్ళకుండా మానిపించాలి. మరి ఏం చేద్దాం, మన కంపెనీ ఉంది కదా, ఈ రాత్రి అంతా వర్కర్స్ పనిచేస్తూ ఉంటారు, ఈ రాత్రి కంపెనీ బాధ్యత అంతా వాడికి అప్పగిద్దాం. ఇంక నిద్రపోడు కదా, రాత్రి అంతా మెలుగుతూ ఉంటాడు కదా, ఇంక రేపు పొద్దున చర్చికి వెళ్ళడం అనుకున్నారు. మీరు నమ్మండి, నాకు అప్పగించిన బాధ్యత రాత్రి ఏడు గంటల నుంచి అప్పగించి తెల్లవారుజామున ఆరు అయింది తెల్లవారి. అప్పటిదాకా కళ్ళంటి మీద నిద్ర లేకుండా భర్త చేస్తూనే ఉన్నాను రోషంగా. మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయాను. స్తోత్రం. ఇంటికి వెళ్ళిపోయి దేని పెట్టారా, ఈచర్ ఉంటుంది అనమాట పడుకునేది. పేస్ట్ బ్రష్ బ్రష్లు వేసుకొని ఏసీ ఏసీ వేసుకొని అలా ఏసీలో పడుకున్నాను అంతే. పళ్ళు రుద్దుకోలే, నిద్రపోయాను. నాకు తెలియకుండా ఆటోమేటిక్ నిద్ర వచ్చింది. సాయం మధ్యాహ్నం ఇంచుమించుకు మూడు గంటలు రెండు గంటలకో ఒంటి గంటకో నాకు మెలకు వచ్చింది. చచ్చిపోయింది నా మనసు. ఎంత ఏడ్చానో దానికి దేవుడే సాక్షి. నా తప్పేం కాదు, రాత్రంతా నిద్ర లేకుండా నన్ను శిక్షించారు దేని బిడ్డలారా. ఇక అలాగే ఏసీలో పడుకొని అలా ఆటోమేటిక్ నిద్రలోకి వెళ్ళిపోయాను. ఒకటి. రెండు, ఆస్ట్రేలియా దేశం వెళ్తున్నాను ఫ్లైట్లో. అప్పుడు ఆ ఫ్లైట్ టికెట్స్ మరి అప్పుడే దొరికింది నాకు. ఒకసారి ఫ్లైట్లో వెళ్ళిపోయి విమానంలో వెళ్తుండగా ఆరాధన మిస్ అయిపోయాను. అప్పుడు రాశాను, ఆది సంభూతుడా ఆరాధ్య దేవ. ఇప్పుడు ఇందాక పాడారు కదా మీరు, నాకు ఇష్టం ఆ పాట. నేను పాడాలని నాకు భయం, ఎందుకంటే హైలో పాడాలి అది. ఈ లోకంలో జ్ఞానులు ఎందరో ఉన్నను, ఎన్నికలేని నన్ను నీవు ఎన్నుకొంటి. ఆ తర్వాత చరణం, ఏ రీతిగా నిన్ను స్తుతింతునయ్యా. ఆ రాగం పాడలేక భయం వచ్చి ఇప్పటికీ పాడను. మీరందరూ చాలా సునాయాసంగా పాడుతున్నారు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. చేతులెత్తి స్తోత్రం చెప్పండి. ఆ పాట విమానంలో వెళ్తూ రాశాను. ఆ పాట ఆరాధన లేదు, ఫ్లైట్లో వెళ్తూ ఆ పాట రాసేసారు. రెండు. మూడోది, ఊటికి సభలకి వెళ్ళాను. ఊటీ ఊటీ కొండ మీద ఊటీ అంటే ఎవరెస్ట్ పర్వతం తర్వాత ఇంకంతకంటే కొంచెం తక్కువలో ఉన్న పర్వతం ఊటీలో ఉంటుంది అనమాట. హై ఇంక మొత్తం పదకొండు పన్నెండు గంటల వరకు మొత్తం మంచు గడ్డలు గడ్డలు ఉంటుంది అనమాట. మంచు ఇంక అసలు కనబడరు మనసు, మొత్తం తెల్లగా రోడ్డుకు కనబడరు.
Twenty four hours monkey cap కట్టుకుని ఉండి అంత చలిగా వణికిపోతాం ఊటీలో. బాగా డబ్బు ఉన్న వాళ్ళందరూ కూడా ఈ మే నెలలో అక్కడ రెస్ట్ తీసుకుంటారు, నన్ను కూడా రమ్మంటున్నారు. స్తోత్రం చెల్లిద్దాం. సభలు లేకపోతే నేను కూడా వెళ్దును. వాళ్ళు చూస్తారు మీరు అందరూ. హల్లెలూయా చెప్పండి గట్టిగా. ఊటీ ఆ రాత్రి ఊటీలో వాక్యం చెప్పి దేని బిడ్డరా, ఇంకొక ట్రైన్ ఎక్కాలి, ట్రైన్ పట్టుకోవాలి. ఊటీ నుండి దాదాపుగా మూడు గంటల కిందకి దిగాలంటే కొండలు దిగుతూ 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 కోయంబత్తూరు వచ్చేయాలి. అక్కడ మాకు ట్రైన్ అన్నమాట. ఈ రన్నింగ్లో పెద్ద పెద్ద చెట్లు పడిపోయాయి. మాకు మేము వచ్చేటువంటి ప్రయాణం చేసి బస్సు ఆగిపోయింది, ట్రైన్ క్యాచ్ చేయలేకపోయాం. అప్పుడు వెంటనే ఆ తర్వాత ఎప్పటికో మూడు నాలుగు గంటల తర్వాత ట్రైన్ వస్తే దాంట్లో ఉన్నాం. ఇంకా అదంతా ట్రైన్లోనే ఆరాధన చేసుకున్నాం, ఆరాధనకి మిస్ అయ్యాం. ఈ మూడే నాకు గుర్తుండి. స్తోత్రం చెల్లేద్దా. పండగ ఉందండి, పెళ్ళి ఉందండి, దినం ఉందండి, ఆడు చచ్చాడు నేను వెళ్ళిపోయి లేపాలండి. ఇలా పనికి మాల కార్యక్రమం ఎప్పుడు ఆరాధన మానలా. సంగమా కొంచెం బుద్ధి తెచ్చుకోవాలి. ఫంక్షన్లు ముఖ్యం కాదు, బువ్వలు ముఖ్యం కాదు, దేని బట్టి మన జీవితంలో దేవునికి ప్రాముఖ్యతనివ్వాలి. నా మాటలు అర్థమైతే స్తోత్రం చెప్పు. హల్లెలూయా. అంత వైరాగ్యము కలిగి దేవుని భక్తి చేశాను, మీరు నమ్మాలి. ఇప్పుడు మీరు చెప్పండి, ఎన్ని సంవత్సరాలు బాప్తిసం పొంది ఎన్ని ఆదివారాలు డొమ్మ కొట్టావు పిల్ల? నిన్న కాక మనం బాప్తిసం పొందా, ఎన్ని శుక్రవారాలు డొమ్మ కొట్టావు, ఎన్ని ఆదివారాలు డొమ్మ కొట్టావు? దేవుడి కృప ఎలా వస్తుంది? అధ్యక్ష చేతులెత్తి స్తోత్రం చెల్లేద్దాం. ఎవడు బహు పిలుతాడు వెళ్ళిపోవడం సిగ్గు లేకుండా. బహు ముఖ్యమా? ఫంక్షన్లు ముఖ్యమా? బంధువులు ముఖ్యమా? ఎవరు ముఖ్యం నీకు? వద్దాం అనుకున్నాను, బంధువులు వచ్చారు. బంధువులు తనని అంటి పెట్టుకొని రావాలి సంఘానికి. స్తోత్రం చెప్పు గట్టిగా. బంధువుల్ని బతుకును బాగు చేస్తారా, లేకపోతే నీకు లక్ష రూపాయలు ఇస్తారు తీసుకొచ్చి? ఎవడు నువ్వు బాగు చేయలేడు, నీ జీవితాన్ని బాగు చేయగలిగిన వాడు యేసయ్యే. అవును నమ్మిన వాడు స్తోత్రం చేయలేదా? దేవునికి ప్రాముఖ్యతనివ్వాలి. అలా దేవునికి ప్రాముఖ్యతనిచ్చినప్పుడు అద్భుతమైన కార్యాలు చూడగలుగుతాం. కనుక నా దేవుని బిడ్డలారా, బైబిల్ చరిత్ర ముగింపులోకి వచ్చేసాం. శ్రద్ధగా వాక్యాన్ని మీరు వినాలి. ప్రార్థనలో ఉన్నామంటే అర్థం ఏంటో తెలుసా? ఆత్మ యందు తీవ్రత గలవారమై ఉన్నామని అర్థం. స్తోత్ర. అటువంటి తీవ్రత నీకుందా? యేసు ప్రభు వారి తీవ్రత గురించి చెప్పమంటారు ఒక్క మాట. యేసు ప్రభు వారు ఎంత తీవ్రతగా ఉన్నారంటే, బైబిల్లో మీరు తర్వాత చదువుకోండి, ఎక్కడుందో రెఫరెన్స్ నాకు గుర్తులేదు. యేసు ప్రభు ఒక దగ్గర ఆతురపడి ప్రార్థన చేస్తే ఆయన చెమట రక్తముగా మారిందంట.
ఇరవై రెండో అధ్యాయం లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయం నలభై నాలుగో వచనం.
లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము నలభై నాలుగు వచనం. లూకా సువార్త ఇరవై రెండు నలభై నాలుగు చదువమ్మా.
ఆయన వేదన పడి మరింత ఆతురముగా
ఆయన వేదన పడి మరి ఆతురముగా ప్రార్థన చేయగా
ఆయన చెమట నేల పడుచున్న గొప్ప రక్త బిందువలే ఆయెను.
చేతులెత్తి అందరూ హల్లెలూయా చెప్పండి. అసలు మన చెమటే రావట్లా, మంచి ఫ్యాన్ కింద కూకున్నాం, నలగట్లా, అసలు కష్టమే లేదు. యేసు వారు ప్రార్థించితే రక్తం వచ్చేసిందంట. ఆయన చెమట రక్త బిందువుగా మారిందంట. రక్తం వచ్చేంత వేదన పడి ప్రార్థన చేశారు యేసు ప్రభు వారు. మనం ఏం కష్టపడుతున్నాం, ఏ శ్రమ పడుతున్నాం, ఎంత వైరాగ్యం కలిగి ఉన్నా ఒకసారి ఆలోచించండి దేవుని బిడ్డలారా. ఎంత సున్నితంగా భక్తి చేస్తున్నామో, ఎంత సున్నితంగా భక్తిలో కొనసాగుతున్నామో. అలసటే లేదు, కష్టపడే పనే లేదు, మోకాళ్ళ మీదకి వచ్చే పనే లేదు, ఉపవాసం ఉండే పని, పీకల్దాకా మెక్కటం, యేసు రక్తం జయం. స్తోత్రం, హల్లెలూయా గట్టిగా. అదే ఈ పొద్దుట ఈ పగల గనక భోజనాలు ప్రార్థన జీవితం మరి శిక్ష పడేది ఏంటి? ఒట్టు ఎవరు మిస్ అయ్యేవాళ్ళు కాదు. భోజనాలు ప్రార్థన అంటే ఉపవాస ప్రార్థన కాబట్టి పురుషులందరూ ఆగిపోయారు, స్త్రీలు కూడా చాలామంది రాలా. యేసు రక్తం చేయ మళ్ళీ రాత్రికి వచ్చేస్తారు భక్తులందరూ. ఇప్పుడు కనుక మన గ్రూపులో బ్రదర్ ఇది చివరి ప్రార్థన, రాత్రి మీటింగ్ అయిపోయినట్టు ప్రేమ విందు కలదని పెట్టామంటే మన టార్గెట్ ఏమంటే కండక్టర్ గారు మూడు వందలు అంటే ఐదు వందలు వచ్చేస్తారు. అందుకని కండక్టర్ గారు ఒక్కోసారి ఏం చెప్తారంటే, అయ్యగారండి మైకులో మాత్రం భోజనాలు చెప్పమాకండి అని చెప్తారు. ఎందుకని? భోజనాలు అంటే చాలు మనం మూడు వందలు వేసుకుంటే ఐదు వందలు వచ్చేస్తారు. యేసు రక్తం ప్రతి సంవత్సరం జరిగేది అంతే కదా. పాస్టర్ గారు తొందరపడి చెప్పేస్తారు, ఆయన అన్ని అనౌన్స్మెంట్ అని చెప్పి నా దగ్గరికి వచ్చి భోజనాలు చెప్పమాకండి, భోజనాలు చెప్పమాకండి. చేయలేక కాదు, అంతమంది హడావుడికి వస్తే ఎలా మనం మనం సరి చేయలేక, అడ్జస్ట్ చేయలేక. అది భోజనాలు ఏమంటే ఎప్పుడు తింటాం, దరిద్రపు తిండి. తిండి ముఖ్యమా? ఉండాలి కొంచెం మన కామన్ సెన్స్ ఉండాలి. తిండి ముఖ్యం కాదు, తినొద్దా నేను అంట్లా, నేను కూడా తింటా. స్తోత్రం చెప్పండి గట్టిగా. అస్సలు తిండికి ప్రాముఖ్యత ఇచ్చేవాడు సేవకుడే కాదు, దేవుని బిడ్డే కాదు నన్ను అడిగితే. నిద్ర తిండి మనకు శత్రువులు గుర్తుపెట్టుకోవాలి. నిద్ర తిండి క్రైస్తవులకు శత్రువులు. ఉంటే స్తోత్రం, లేకపోయినా స్తోత్రమే, తిన్నా స్తోత్రమే, నోట్లోంచి రావట్లే, తినకపోయినా ఈ మాట అర్థమైన స్తోత్రం చెప్పండి గట్టిగా. దేవుణ్ణి స్తుతించి దేవుణ్ణి ఘనపరచాలి తప్ప తిండి ముఖ్యంగా. నా గురించి వచ్చిన టాక్ ఏంటి? మౌనందరూ పెట్టిన పేరు హోసనగా తిండో తినేవాళ్ళనే తినేవాడు. ఆ టాక్ వచ్చేసి దేవుని కృపను బట్టి మనకి ఎప్పుడుండో అనుకుంటారు. అయిపో అన్నతోనా మేము వెళ్ళాం బాబాయ్, ఏ బాగుండదో రెట్టుండదో, బాగుండదో రెట్టుండదో. వీడి కొరకు పెద్ద ఏసి రూమ్ వేసి శుభ్రం ప్లేట్లు పెట్టి తీసుకెళ్ళి పెడితే వస్తాడు వీడు.
అదేని బిడ్డలారా, బైబిల్ చరిత్రలో మేము నేర్చుకోలే. అలాగా ఉన్న స్తోత్రమే, లేకపోయిన స్తోత్రం. ఇన్ని రోజుల కడుపు మార్చుకొని దేవుని పరిచర్యకి ప్రాణం అర్పించేదాన్ని సిద్ధపడ్డాం. అలాంటి సమర్పణతో, త్యాగంతో మా భక్తులు, మా ఆత్మీయ తల్లిదండ్రులు మా మాకు అలా నేర్పారు. స్తోత్ర. ఈ రోజున వాక్యం ఏంటంటే దేవుని బిడ్డలారా, బైబిల్ చరిత్రలో రాయబడినటువంటి మాటను మనం గమనిస్తే ప్రార్థనలో ఉన్నాము లేక ప్రార్థన చేస్తున్నట్టు అర్థం ఏంటో తెలుసా? లేఖన భాగాల్లో రాయబడినటువంటి మాట ఆత్మలో తీవ్రత గలవారమై తీవ్రత కలిగి ఉన్నామని దాని అర్థం. చివరిగా ఒకే ఒక్క మాట మీతో చెప్పి ఈ కార్యక్రమాన్ని ముగించాలని ఇష్టపడుతున్నా. నా మాటలు అర్థమైతే రెండు చేతులు ఎత్తి స్తోత్రం చేయలేదా? నువ్వు ప్రార్థనలో ఉన్నావు అంటే అర్థం ఏంటో తెలుసా? దేవుని సన్నిధిలో నిన్ను నువ్వు తగ్గించుకున్నావు అని అర్థం. దినవృత్తాంతాల రెండవ గ్రంథం ఏడవ అధ్యాయం పద్నాలుగవ వచనం.
నా పేరు పెట్టబడిన
నీ పేరు ఎవరు పెట్టారు తల్లే? నీ పేరు నీకే నువ్వు నువ్వే నువ్వే మాట్లాడుకోవట్లేదు. నీకు ఎవరైనా చెప్తే వెంకటలక్ష్మి, సుబ్బలక్ష్మి, మహాలక్ష్మి అని చెప్పుకుంటున్నావు నువ్వు. నీ పేరేం పెట్టారు మరి? ఆ పేరుకి ఎవరికైనా చెప్పావేంటి? నీ పేరు నువ్వే చెప్పుకోవట్లేదు, నీ పేరు పెట్టి నువ్వే పిల్ల పిలుస్తుంటే పలకట్లేదు, చెప్పుకోవట్లేదు, మళ్ళీ నా పేరు పెట్టినా అంటున్నావు. దినవృత్తాంతాల రెండవ గ్రంథం. అది వాక్యం చదివేటప్పుడు కూడా ఆలోచించి, వీటితో చదివిన బాధే, చదవకపోయినా బాధే, అన్ని తిట్టేస్తాడు బాబు అని. దినవృత్తాంతాల రెండవ గ్రంథం ఏడో అధ్యాయం పద్నాలుగు వచ్చిన రాయబడి చదవాలి.
నా పేరు పెట్టబడిన నా జనులు తమను తాము తగ్గించుకొని
నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి విడిచినట్లయితే ఆకాశము నుండి విని చేతులెత్తి స్తోత్రం చెల్లేదా, వారి దేశాన్ని స్వస్థపరుస్తానన్నాడు దేవుడు.
ప్రార్థన చేసి వెదకి చెడు మార్గములను విడిచిన యెడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనలు విని వారి పాపములు క్షమించి.
అక్కడ మూడు నాలుగు మాటలు ఉన్న అన్నీ నేను చెప్పడం లేదు, ఒక్క మాటే. నువ్వు ప్రార్థన చేస్తున్నావంటే నిన్ను నువ్వు తగ్గించుకుంటున్నావు అని అర్థం అన్నమాట. ప్రార్థనా పరుడికి తగ్గింపు ఉంటుంది, ప్రార్థన లేని వాడికి గర్వం ఉంటుంది, గుర్తుపెట్టుకోవాలి. ప్రార్థన చేసాడు ఎప్పుడు తను తను తగ్గించుకునే ఉంటాడు. తన స్థితి, తన స్టేటస్, తన కెపాసిటీ ఏం పట్టించుకోడు. నేనంటే ఏంటో తెలుసా? I'm servant of God, I'm bishop, I'm reverend, I'm ఇరవై రెండు అరవై రెండు, ఈ దరిద్రం ఉండదు ఆడికి. స్తోత్ర. మొన్ననే హోసన్న గారు అన్నారు ఫోన్ చేసి.
హల్లెలూయా చెప్పండి గట్టి చేతులెత్తి స్తోత్రం చెప్పాలి. ఎంత ఘోరం జరిగిపోయిందా, ఎంత నేరం జరిగిపోయిందా, అయ్యో క్షమించలేని భయంకరమైన ఘోరం జరిగిపోయింది, అబ్బా ఏం చేయాలని చెప్పి అనుకోని ఏం చేయాలి, అర్జెంటుగా మీరు మానిస్తే బాగుంటుంది. కాదు ఏమైంది, అది ఉత్తిగానే నాకంటే ఒక స్టేటస్ అన్నాడు. మళ్ళా నేను అర్జెంటుగా అడిగి ఫోన్ చేయించి, వారు నీకు దండం పెడతాను రా బాబు అన్న, ఫ్రంట్ మీదకి వెళ్ళిపోయి నీకు దండం పెడుతున్నా స్వామి, ఫ్రంట్ మీదకి వెళ్ళిపోయిన ఆపండిరా బాబా, ఆపేసి ముందు కొంచెం దాన్ని కరెక్షన్ చేయండి రా బాబా అని చెప్పి మరలా అప్పుడు మళ్ళీ పెట్టి పంపిస్తే అయ్యగారు ఎలా ఉంది, ఓ it is good అన్నాడు. వాడికి ఏమొచ్చింది మళ్ళీ మనమాట. ఇప్పుడు నా పేరు బ్రదర్ హోసన్ అంటే నాకు నష్టమేం కాదు, Pastor Hosanna అంటే నాకు నష్టమేం కాదు, ఇంకంతవరకు ఓకే. ఆ తర్వాత రెవరెండ్లు, ఇరవై రెండులు, అరవై రెండులు మనకు అవసరం లేదు, బిషప్లు మనకు అవసరం లేదు. ఇంకా చెప్పాలంటే I'm servant of God, దేవుని సేవకుడు. ఎంత అద్భుతమైందండి, అంతకంటే మించింది ప్రపంచం ఇంకేం లేదు నన్ను అడిగితే. స్తోత్ర, చేతులెత్తి హల్లెలూయా చెప్పాలి. సర్వెంట్ ఆఫ్ గాడ్, దేవుని దైవజనుడు, దేవుని సేవకుడిని పెడితే ఎంత అద్భుతం. నేను అలాంటి ఏం చూడను అసలు. నా ఫోటో వేసారా వేయలేదా అని చూడను. నా ఫోటో ఏమైనా ఉందా? పోనీ పోయిన సంవత్సరం సభలు ఏర్పాటు చేసాం, ఏ మీరు అందరూ సహకరించారు, మూడు లక్షల దాకా ఖర్చు పెట్టాం, నా ఫోటో ఉందా? సౌండ్ రావట్లా. పని ఈ సంవత్సరం నా ఫోటో ఉందా? పని మీరు ఎవరైనా ఒక్కడన్నా అడిగారా? అయ్యగారంటే సభలో మన అయితే మన ఫోటో మీ ఫోటో ఒక్కడో లేదా ఉందా? మాట్లాడట్లా. మీకే లేదు విలువ, ఇంకా నేను వేసుకుని ఏం లాభం అని చెప్పి అది వేసుకోలేదు అంతే. చేతులెత్తి స్తోత్రం చెప్పండి. ఒక్కలన్నా క్వశ్చన్ చేశారా? ఇన్ని లక్షలు ఖర్చు పెట్టి సభలు ఏర్పాటు చేస్తున్నాయి గారు, మీ ఫోటో లేకపోతే అందరు ఫోటోలు వేసారేంటండి అని మీరు ఎవరన్నా ఒక్కరన్నా అడిగారా సాహసించి? పోయిన సంవత్సరాలకు సరి అడగలేదు, తొందరపడిపోయి ఈ సంవత్సరం ఫోటో వేయించుకోని అని అన్నారా? మీకే లెక్కలేదు, ఇంకా నాకెందుకు లేని పొంతాల్లో పని, నేను కూడా ఫోటో వేయించుకోవాలా? స్తోత్రం, హల్లెలూయా చెప్పండి గట్టిగా. ఫోటో ఉన్నా స్తోత్రమే చెప్పండి. ఇది ఎవరి పని? సౌండ్ పెట్టాలి గట్టిగా. మనం ఎంత కష్టపడుతున్నా, ఎంత శ్రమ పడుతున్నా చూసేది ఎవరు? నా మాటలు అర్థమైతే హల్లెలూయా చెప్పాలి. ప్రతిఫలం ఇచ్చేది ఎవరు? చెప్పాలి గట్టిగా. పేరు పేరు పెడితే ఫోటో ప్రతిఫలం రాదు, పేరు లేకపోయినా ప్రతిఫలం రాదు, ఉంటే ప్రతిఫలం రాదు. శ్రమ పడుతున్నాం కనుక ఆయన చూస్తున్నాడు, ఖచ్చితంగా వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి ప్రతిఫలం ఇస్తాడు. స్తోత్రం. అది నీవైనా నేను ఎవడైనా సరే.
పేరుంటేనే, ఫోటోలో ఉంటేనే కాదు. ఆధ్యాత్మిక నువ్వు ప్రార్థనలో ఉన్నావంటే, నువ్వు ప్రార్థన చేస్తున్నావంటే బైబిల్లో రాయబడిన మాట, నిన్ను నువ్వు తగ్గించుకుంటున్నావు అని అర్థం. తగ్గించుకో. దేవుని దగ్గరికి వచ్చిన తర్వాత I'm zero అని చెప్పాలి నువ్వు. దేవా I'm zero, నేను సున్నా ప్రభువా, నేను నిష్ప్రయోజకు ప్రయోజకుని ప్రభువా, యోగ్యత లేనివాని ప్రభువా, అర్హత లేనివాని ప్రభువా అని తగ్గించుకోవాలి నీవు. నా కుర్చీలు చూశారు పాస్టర్ గారు, నన్ను పిల్లలు చూశారు పాస్టర్ గారు, నా పేరు మైకులో చెప్పని తెలుసా పాస్టర్ గారు. ఇలాంటి దరిద్రులు నేను పిలవను. స్తోత్రం చెప్పండి గట్టి. ఇలా పనికి మాలిన వ్యక్తులు కొంతమంది ఉంటారు, అలాంటి పిలవను నేను. అలాంటి వాళ్ళతో స్నేహమే చేయను నేను. దరిద్రం. మనుషులు మెప్పు కావాలా, దేవుని మెప్పు కావాలా? మనల్ని మెచ్చుకోవాల్సింది ఎవరు? సౌండ్ పెట్టండి గట్టిగా. దేవుడు మెచ్చుకోవాలనుకుంటే స్తోత్రం చెప్పు గట్టిగా. మనుషులు మెప్పు మనకు అవసరం లేదు. దేవుడు మనల్ని మెచ్చుకోవాలి, అది మనకు ఆశీర్వాదం, అది మనకు దీవెన. ఎన్ని మాటలు చెప్పాను ఈ రోజున? కనీసం ఏడని చెప్దాం అనుకున్నాను. నిన్న ఏడు చెప్దాం అనుకున్నాను, ఐదు చెప్పేసరికి టైం అయిపోయింది. ఈరోజు కనీసం ఒక ఏడని చెప్దాం అనుకున్నాను, ఈరోజు ఐదు కూడా చెప్పలేదు, మూడే చెప్పేసరికి టైం అయిపోయింది. దేవుడు మీ ఎడల కృప చూపి తొందరగా నెట్టేస్తున్నాడు గడియారాన్ని. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎందుకు తొందర నెట్టేస్తున్నాడు? స్తోత్రం చెప్పండి. దేవునికి మహిమ కలుగునుగాక. ఎన్ని నేర్చుకున్నా ఇప్పుడు? మూడు. నెంబర్ వన్, ప్రార్థనలో ఉన్నామంటే ఎవరి కాడిని? కుటుంబ కాడిని కాదు. ఈ పిల్లలతో చచ్చిపోతున్నాను పాస్టర్ గారు, ఈ భర్తతో చచ్చిపోతున్నాను పాస్టర్ గారు, ఈ మొయ్యలేకపోతున్నాను పాస్టర్ గారు, సంసారాన్ని నేతలేకపోతున్నాను పాస్టర్ గారు. చే దరిద్రం మాటల, దరిద్ర వ్యవహారం. మీకేం తెలుసు అండి అన్న మా బాధలో? నాకు వచ్చే శ్రమలు, నాకు వచ్చే బాధలు మీరు ఉంటే ఎప్పుడు చచ్చిపోయి ఉండేవాళ్ళు మీరు. అర్థమైందా? మీరు ఒక కుటుంబాన్ని ఎదటానికి ఇన్ని బాధలు పడితే ఇంతమందిని, ఇక్కడ ఇంతమంది పుల్లెట్టుకులు అంతమంది, లక్కవరం, గన్నవరం, పడవపాలు, ఏమండి మోడేకుర్రు, విన్నారా, విజయవాడ, ఎవరంటే సత్తెనపల్లి, తాడవై, తాళచేరు, ఇన్ని సంఘాల్లో ఇంత వందల మందిని ఎవరికి దగ్గు వచ్చినా అయ్యగారో అంటాడు, గజ్జొచ్చినా అయ్యగారు అంటాడు. వింటున్నారు? ప్రతిదీ కూడా అందరి బాధలు భరిస్తూ ఎలాగా దేవుడు మోసం ఒకసారి ఆలోచించండి. ఏడ్చేవాడు, నవ్వేవాడు, అలిగేవాడు, మూలిగేవాడు, తిట్టేవాడు, అబ్బా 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 అబ్బా, అర్థం చేసుకుని అపార్థం చేసుకుని ఒకళ్ళ ఇద్దరు, అయ్య బాబాయ్ పరమానంద శిష్యులే బెటరు. చేతులెత్తి స్తోత్రం చెప్పండి. పడాలి, శ్రమలు పడాలి, కష్టాలు పడాలి, నిందలు భరించాలి, కాడిని మోయాలి. రెండోది, ఆత్మలో తీవ్రత, తీవ్రత ఆధ్యాత్మికమైనటువంటి మంట, ఆసక్తి మనకు ఉండాలి. ఆత్మలో తీవ్రత అంటే చెప్పనా? తలలు పైకి తలలు చెప్పాలి. అందరూ ప్రార్థన చేస్తున్నారు, నేను కూడా ప్రార్థన చేస్తున్నా కాదు. అందరూ ప్రార్థన చేస్తున్నాను, నా ప్రార్థన ప్రత్యేకంగా స్పెషల్గా ఉండాలి. అందరూ పాట పాడుతున్నారు, నేను పాడేది ప్రత్యేకంగా స్పెషల్గా ఉండాలి. అందరూ వాక్యం చెబుతున్నారు, సంథింగ్ స్పెషల్, ఏదో ఒక ప్రత్యేకత నాలో ఉండాలి. ఆ ఒక్క ఆత్మ సంబంధ తీవ్రత నీ జీవితంలో ఉండాలి. అలాంటి తీవ్రత నీలో ఉంటే నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థనలో ఉన్నాను అర్థం. మూడోదిగా అమ్మా, ఎంత తగ్గించుకుంటే స్తోత్ర, ఎంత తగ్గించుకుంటే అంత ఆశీర్వాదం. తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడు, హెచ్చించుకున్నవాడు తగ్గించబడతాడు. మోకరించండి ప్రభు పాదాల దగ్గర, ప్రార్థనలో ఉందా? ఎక్కడున్న వారు అక్కడే. ఈ మంచి సమయం పరిశుద్ధాత్మ దేవుడు అనేక సంగతులు నీతో నాతో మాట్లాడుతూ వచ్చారు. తమ్ముడు, చెల్లి, తల్లి, సహోదరులారా, ముగించేసుకుంది. అందరూ మోకరించండి, చేతులు జోడించాలి. సరిగా నిలువు మోకాళ్ళై చేతులు జోడించు, చేతులు జోడించు, స్వరమెత్తి ప్రభు సన్నిధానంలో ఈ మంచి రోజు ప్రార్థనలో ఉన్నామంటే అర్థం ఏంటో, ప్రార్థన చేస్తున్నామంటే అర్థమేమిటో. రెండో సెక్షన్గా ఈరోజు మూడు సంగతులు. ఆయన కాడిను మోస్తున్నావని అర్థం, ఆత్మ యందు తీవ్రత కలిగి ఉన్నావని అర్థం ఉండాలి. నిన్ను నువ్వు తగ్గించుకోవాలి, నేల మటుకు తగ్గించుకోవాలి. స్వరమెత్తి దేవుని పాదాల సన్నిధిలో పరిశుద్ధాత్మదేవుడు ఎన్నో సంగతులు నీతో మాట్లాడి ఉండగా ప్రార్థన చేసుకో, ప్రార్థన చేసుకో. మౌనంగా ఉండే సమయం కాదు. జీసస్, ఏ వాక్యం ద్వారా ప్రభు నీతో మాట్లాడుతూ వచ్చారు? కళ్ళు పోయే ప్రార్థనలో, ప్రార్థనలో ఉండు.